వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలం ముందు దేవుని యొక్క సన్నిధిన మనం చేరుకొని ఇలా ఆయన యొక్క వాక్యాన్ని ధ్యానించుకోవటానికి, అలా ఆయన యొక్క వాక్యాన్ని మనం చదువుకోవటానికి దేవుడు మనకిస్తున్న ఈ మహోన్నతమైన ఈ భాగ్యానికై దేవునికి మనం వందనాలు తెలియజేస్తున్న వారంగా ఉన్నాం. ఎందుకు అంటే మనం దేవుని వాక్యాన్ని చదవడం అన్నది, దేవుని వాక్యాన్ని ధ్యానించడం అన్నది దేవుడు మనకి ఇస్తూ ఉన్న ఒక మహాకృప. ఆ కృపకై మనం దేవునికి వందనాలు తెలియజేసే వారంగా ఉన్నాం. మెట్టుకు మనం పరిశుద్ధ వాక్యములను చూసుకొని ధ్యానం చేసుకొని మనం ముందుకెళ్ళిపోదాం. యోబు గ్రంథం 5వ అధ్యాయం ధ్యానం ఈ దినమందు. ఆ ధ్యానానికంటే ముందు కూడా మనం ప్రార్థన చేసుకొని దేవుని యొక్క సహాయాన్ని కోరుకుందాం. అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, జీవం కలిగిన యేసు ప్రభువా, జీవాధిపతి, ఉన్నత స్థలముల యందు నివాసము చేయుచున్న మా దేవుడా, నీకు స్తోత్రాలు. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠమన్న దేవా, నీకు స్తోత్రాలు. అత్యంత ఘనత వహించు స్థలముల యందు నివసించు మా దేవుడా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలమందు అల్పులము అభాగ్యులమైన మాకు మీరు ఆయుష్కాలమును పొడిగించి నీ సన్నిధిన కూర్చుండి నీ వాక్యమును ధ్యానించుకునే కృపను భాగ్యమును మీరు మాకు దయచేసినందుకే స్తోత్రాలు. మేము త్రొట్రిల్లకుండానట్లును, మేము పడిపోకుండానట్లును, మేము జారిపోకుండానట్లును మా పాదములను రక్షించుటకు దీపముగా మారిన నీ వాక్యమును మేము ధ్యానించుచుండగా మీ మాటలను మీరు మాకు తెలియజేయండి, మాకు నేర్పించండి. ఎలా చదవాలో, ఎలా నేర్చుకోవాలో మనస్సులో మీరు కార్యం జరిగించండి. గ్రహింపు గల శక్తిని మాకు మీరు దయచేస్తారని నమ్మి స్తుతిస్తూ, సమస్తము ఎరిగిన దేవునికి, సర్వాధికారికి, సర్వసృష్టికర్తమైన మా యేసుక్రీస్తు నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ సహోదరులారా, ప్రియ సహోదరులారా, ఈ ఉదయకాలం ముందు మన యోబు గ్రంథము 5వ అధ్యాయం ధ్యానంలో ఉంటున్నాం. 5వ అధ్యాయం నేను చదువుతాను చూడండి. మెట్టుకు నీవు మొరలిడిన ఎడల నీకు ఉత్తరమీయగలవాడు ఎవడైనా ఉన్నాడా? పరిశుద్ధ దూతలలో ఎవని తట్టు తిరుగుదువు? దౌర్భాగ్యమును గూర్చి ఏడ్చుట వలన మూడులు నశించెదరు, బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు. మూఢుడు వేరు తన్నట్టు నేను చూచి ఉన్నాను. ఆయనను తొడనే అతని నివాస స్థలము శాపగ్రస్తమని కనుగొంటిని. అతని పిల్లలు సంరక్షణ దొరకక యుందురు, గుమ్మములో నలిగిపోవుదురు. వారిని విడిపించువాడు ఎవడునూ లేడు. ఆకలి కొనిన వారు అతన్ని పంటను తినివేయుదురు. ముండ్ల చెట్లలో నుండి వారు దాన్ని తీసుకొందురు. బోనులో వారి ఆస్తి కొరకు కాచుకొనుచున్నవి. శ్రమ ధూళిలో నుండి పుట్టదు, బాధ భూమిలో నుండి మొలవదు. నిప్పురవ్వలు పైకి ఎగురునట్లు నరుల శ్రమానుభవమునకే పుట్టుచున్నది. అయితే నేను దేవుణ్ణి ఆశ్రయించెదను, దేవునికే నా వ్యాజ్యమును అప్పగించెదను. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. ఆయన భూమి మీద వర్షము కురిపించువాడు, పొలముల మీద నీళ్లు ప్రవహింపజేయువాడు. అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును. దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. వంచకులు తమ పన్నాగములను నెరవేర్చు నేరకుండా ఆయన వారి ఉపాయములను భంగపరచును. జ్ఞానులను వారి కృత్రిమలలోనే ఆయన పట్టుకొనును, కపటముల ఆలోచనలు త్రలకిందులు చేయును. పగటి వేళ వారికి అంధకారము తారసిల్లును, రాత్రి ఒకడు తడువులాడునట్లు మధ్యాహ్న కాలమున వారు తడువులాడుదురు. బలాఢ్యుల నోట ఖడ్గముండు వారి ఖడ్గము నుండి, వారి చేతులలో నుండి ఆయన దరిద్రులను రక్షించును. కావున బీదలకు నిరీక్షణ కలుగును, అక్రమము నోరు మూసుకొనును. దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు. కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపము. ఆయన గాయపరచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. 6 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను నీకు ఏ కీడు తగలదు. క్షేమకాలమున మరణము నుండి, యుద్ధమున ఖడ్గ బలముల నుండి ఆయన నిన్ను తప్పించును. నోటి మాటలతో చేత కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయును. ప్రళయము వచ్చునని నీవు దానికి భయపడవు. పొలములోని రాళ్లలో నీవు నిబంధన చేసుకుని యుందువు, అడవి మృగములు నీతో సమ్మతిగా నుండును. ప్రళయమును క్షామమును వచ్చినప్పుడు నీవు వాటిని నిర్లక్ష్యము చేయుదువు.
అడవి మృగములకు నీవు ఏమాత్రమును భయపడవు. నీ డేరా క్షేమ నివాసమని నీకు తెలిసియుందును. నీ ఇంటి వస్తువులను నీవు లెక్క చూడగా ఏదియు పోయి ఉండదు. మరియు నీ సంతానము విస్తారముగుననియు నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె విస్తరించెదరనియు నీకు తెలియను. వాటి కాలము ధాన్యపు పనులు ఇళ్ళు చేరునట్లు పూర్ణ మనస్సు గలవారవై నీవు సమాధికి చేరుదువు. మేము ఈ సంగతి పరిశోధించి చూచుతుమి, అది అలాగే ఉన్నది. ఈ మాట ఆలకించి నీ మేలు కొరకు తెలుసుకొనుము. ప్రియమైన దేవుని జనాంగమా, ఈ సమయంలో మనం యోబు గ్రంథము 5వ అధ్యాయాన్ని మనం చదువుకున్నాం. యోబు గ్రంథము 5వ అధ్యాయం అన్నది 4వ అధ్యాయమునకు అనుసంధానం. యోబు గ్రంథము 5వ అధ్యాయం అన్నది 4వ అధ్యాయానికి అనుసంధానం. 4వ అధ్యాయం మొదటి వచనంలో దానికి తేమానీయుడైన ఎలీఫజు అంటున్న మాటలు, ఎలీఫజు తన స్నేహితుడు యోబుతో మాట్లాడుతున్న మాటలు కంటిన్యూషన్ చేస్తున్నాడు. మరి అంతగా మాట్లాడుతూ ఎలీఫజు 5వ అధ్యాయానికి వచ్చేటప్పటికి, నీవు మొరలిడిన ఎడల నీకు ఉత్తరమీయగలవాడు ఎక్కడనున్నాడు? చాలామంది నా అనుభవంలో కూడా నేను చెప్తున్నాను, నీకు బంధువులు ఎవరు ఉన్నారా? నీకు స్నేహితులు ఎవరున్నారు? మీకు అవసరం వస్తే ఆదుకునేవాడు ఎవరున్నాడు? ఒక మంచి పనికి రారు, ఒక చెడ్డ పనికి రారు, ఒక మరణంలో ఒక ఏదైనా శుభవార్త అశుభవార్త చెప్తే రారు. రేపు మీకు ఏదైనా అయితే ఎవర్రా వచ్చేది అనే ప్రశ్న చాలామంది అడుగుతూ ఉంటారు. యాక్చువల్గా మనం చెప్పాలంటే వెళ్ళాలి, కొన్నిసార్లు వెళ్ళలేదు అంటే అది మీ యొక్క వ్యక్తిగత అంశం అనుకోండి. మరి మీకు ఎవరు అంటే ప్రతి క్రైస్తవుడికి ఒక నమ్మకం ఏమంటే, నేను ఆకలి గుని ప్రార్థిస్తే కాకోలము ద్వారా దేవుడు నాకు ఆహారం ఇవ్వగలిగిన సమర్థవంతుడు. కాకోలముల ద్వారా మనకు ఆహారమును కలుగజేయ సమర్థుడు ఆయన.
ఎండిన భూమిలో నీళ్లు పారజేయగలిగిన సమర్థుడు ఆయన. అరణ్యములో ఆహారమునివ్వగలిగిన సమర్థుడు ఆయన. సముద్రమును చీల్చి దాన్ని ఆరిన నేలగా చేసి దానిలో తన ప్రజలను నడిపించి ఏ అపాయమును లేకుండా అద్దరికి చేర్చగలిగిన వాడు ఆయన. కొన్నిసార్లు నాకు ఎవరున్నారు, కొన్నిసార్లు మాకు ఎవరు బంధువులు, ఎవరు సహాయం చేస్తారు, ఎవరు ఆదుకుంటారన్న ఆలోచనలో నీవు ఉండకు, ఆ భ్రమలో నీవు బ్రతకకు. కారణం ఏమిటంటే నీతోనున్న దేవుడు అత్యంత బలమైన వాడు. నీ దేవుడని నువ్వు ఎవరిని చెప్పుకుంటున్నావో ఆయన సాధారణమైన వ్యక్తి కాదు, సాధారణమైన మానవుడు కాదు, నీలా నాలా స్వార్థముగా ఆలోచించే దేవుడు కాదు. కొన్నిసార్లు నేనైనా నీవైనా కొన్ని స్వార్థముగా మనం ఆలోచించటానికి అవకాశం ఉంది, స్వార్థముగా మనం ప్రవర్తించటానికి అవకాశం ఉంది. కానీ మన దేవుడని చెప్పబడుతున్న ఆయన ఉన్నాడే, ఆయన స్వార్థప్రియుడు కాదు. ఆయన నిస్వార్థముగా మనలను కాయుచున్న దేవుడు. నువ్వు పిలిస్తే చాలు నీ దగ్గరకు వస్తాడు, నువ్వు మాట్లాడితే చాలు ఆయన వింటాడు, నువ్వు కన్నీళ్లతో అడిగితే చాలు ఆయన కన్నీళ్లు తుడిచి నీకు జవాబిస్తాడు. Is a very common man, అత్యంత సన్నిహితమైన వ్యక్తి, తృష్ణ కలిగిన వాడు. ఎవరితో నీతో నాతో మాట్లాడడానికి ఆయనకు తృష్ణ ఉంది. నీ చెంతకు రావాలంటే ఆయనకి ఇష్టం, నీ బాధలు వినాలంటే ఆయనకి ఇష్టం, నీ కన్నీళ్లు తుడవాలంటే ఆయనకి ఇష్టం. మరి ఆ ఇష్టం ఉంది కానీ నువ్వు పిలవలేకపోతున్నావు ఆయన్ని, అందుకే ఆయన రాలేకపోతున్నాడు. అలా అని చెప్పి ఆయన చూడలేకపోతున్నాడు కాదు, ఆయన చూస్తున్నాడు, ఆయన వింటున్నాడు, కానీ రాలేకపోతున్నాడు. కారణం పిలుపు లేదు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, నీవు మొరలెడిన యెడల నీకు ఉత్తరమీయగలవాడైనా ఎవడైనా నుండేనా? పరిశుద్ధులతో ఎవని తట్టు తిరుగుదువు? దౌర్భాగ్యమును గూర్చి ఏడ్చుట వలన మూడు నశించెదరు, బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు. మూడు వేరు తన్నట్టు తన్నుట నేను చూచి ఉన్నాను. అయినాను తోడనే అతని నివాస స్థలము శాపగ్రస్తమని అనుకుంటుంది, అతని పిల్లలు సంరక్షణ దొరకక ఎందురు. ప్రియమైన సహోదరులారా, ఎలీఫజు ఇక్కడ ఆరంభంలో మంచి మాటలు చెప్పుకుంటూ వచ్చాడు. కానీ తర్వాత 5వ అధ్యాయానికి వచ్చేటప్పటికి కొన్ని ఘాటైన మాటలు చెప్పాడు. అవి చాలా ఘాటైన మాటలు. అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఒక మాట అన్నాడు. అయితే 7వ వచనం నుంచి, నిప్పు రవ్వలు పైకి ఎగురున్నట్లు నరులు శ్రమానుభవమునకే పుట్టుచున్నారు, అయితే నేను దేవుణ్ణి ఆశ్రయించెదను. అర్థమైందా? ఇక్కడ ఎలీఫజు కూడా భక్తుడే.
ఎలీఫజు కూడా భక్తుడే, అతడే అన్యుడేం కాదు. అయితే ఇక్కడ అతను అంటున్నాడు 7వ అధ్యాయం 7వ వచనంలో, నిప్పురవ్వలు పైకి ఎగురున్నట్లు నరుల శ్రమానుభవమునకే పుట్టుచున్నారు అంటూ, అయితే నేను దేవుణ్ణి ఆశ్రయించేదను. అయితే నేనేం చేస్తాను? దేవుణ్ణి ఆశ్రయిస్తాను. అంటే సుమారుగా ఇది ఒక 21 వచనాలు, ఇది ఒక 6 వచనాలు, 27, 28 వచనాల తర్వాత ఎలీఫజు అంటున్న ఆశీర్వాద వచనాలు ఇది. 28 వచనాల్లో చెప్పవలసిన విషయాన్ని చెప్పేసుకునేసి 29వ వచనానికి వచ్చేటప్పటికి ఎలీఫజు అంటాడు, అయితే నేను దేవుణ్ణి ఆశ్రయిస్తాను. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈ ఉదయకాలం ఆలోచించు. దేవుణ్ణి ఆశ్రయించాలి అని ఎలీఫజు అంటున్నాడు. కారణం ఏంటో తెలుసా? దేవుణ్ణి ఆశ్రయించేవాడు. మరి నీవు మన ఆశ్రయాన్ని దేన్ని చూసుకుంటున్నావు? కొన్నిసార్లు మనం ధననిధిని మనం ఆశ్రయంగా చేసుకుంటున్నాం. కొన్నిసార్లు మనం మనకున్న కుమారులను బట్టియో, కుమార్తెలను బట్టియో, ఆస్తిని బట్టియో, సంపదలను బట్టియో, బంధువులను బట్టియో, దేన్ని బట్టి ఒక దాన్ని బట్టి మనం ఆశ్రయం చేసుకుంటున్నాం. అయితే ఎలీఫజ్ అంటున్నాడు, ఏమంటున్నాడంటే, అయితే నేను దేవుణ్ణి ఆశ్రయం చేసుకున్నాను. ఎంత గొప్ప మాట కదా. ఉదయకాలం ముందు నువ్వు కూడా ప్రియ సహోదర, ప్రియ సహోదరి, దేవుణ్ణి ఆశ్రయం చేసుకో. దేవుణ్ణి ఆశ్రయం చేసుకుంటే మన జీవితాల్లో ఆనందం ఉంటుంది. దేవుణ్ణి ఆశ్రయం చేసుకుంటే మన జీవితాల్లో సంతోషం ఉంటుంది. దేవుణ్ణి ఆశ్రయం చేసుకుంటే మన జీవితంలో ఆనందం ఉంటుంది. ఆనందభరితమైన ఒక జీవితం నీకు కావాలంటే నీ ఆశ్రయమైన వాడు దేవుడే. ఎందుకు? సర్వ సృష్టిని కలుగజేసిన దేవునికి అసాధ్యమైన ఏ విషయము లేదు. మరలిడిన ఎడల, తన భక్తులు మరలిడిన ఎడల ఆయన వినకుండునా? ఆయన వింటాడు కదా. మరి ఎలీఫజుకి ఆశ్రయం దేవుడు, మరి నీకు ఆశ్రయం ఎవరు? ఎలీఫజుకు సహాయకుడు దేవుడు, మరి నీ సహాయకుడు ఎవరు? ఎలీఫజుకు కష్టం వస్తే దేవుడికి ప్రార్థన చేస్తాడు. ఎలీఫజుకు బాధ వస్తే దేవునికి ప్రార్థన చేస్తాడు. ఎలీఫజు పంట కూరిస్తే దేవునికి ప్రార్థన చేస్తాడు. మరి ఎలీఫజు ఏ పని చేసినా దేవుడికి ప్రార్థన చేస్తాడు. కారణం ఆయన అనే మాట, నేను దేవుణ్ణి ఆశ్రయించేవాడిని అయ్యా, కాబట్టి నాకు దేవుడే అంత అని. మరి నీవు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? నీవు ఎవరిని వెంబడిస్తూ ఉన్నావు? నీ ఆశ్రయ దుర్గం ఎవరు? ఆలోచించు. రెండవది మనం చూసినప్పుడు, దేవునికే నా వ్యాజ్యమును అప్పగించను. దేవునికి నా వ్యాజ్యాన్ని అప్పగిస్తాను అంటున్నాడు. అంటే నా యొక్క భాష విభాషలను, నా యొక్క సంభాషణలను నేను దేవునికి అప్పగిస్తాను అంటున్నాడు. దేవుడు నా పక్షమున వ్యాజ్యమాడిన యెడల నాకు విరోధిగా ఎవడు నిలువగలడు అంటాడు. అంటే he will fight for you. నీ యుద్ధాలను ఆయన చేస్తాడు. ఆయన నీ యుద్ధములను చేయుటకు సమర్థమైన దేవుడు, నీ పక్షమున వ్యాజ్యమాడటానికి సమర్థుడైన దేవుడు. అబ్రహాం కుటుంబంలో ఒక సమస్య వచ్చేసింది. స్వతహాగా ఆలోచించుకొని సారా హాగరును అబ్రహాం యొద్దకు పంపితే వృద్ధాప్య కాలమందు హాగరు గర్భవతి కుమారుని కనింది. తరువాత దేవుడు హాగరుకు కుమారుడు ఇచ్చాడు. ఆ తర్వాత దేవుడు సారాకు కుమారుని ఇచ్చాడు. మరి వారు కుమారులు కలిగినప్పుడు ఇసాకుకు విందు జరిగించాలనుకున్న సమయంలో అతడు హాగరు కుమారుడు ఇస్మాయేలు కొన్న చేసిన కార్యాలను బట్టి వెంటనే సారా అబ్రహామును పిలిచి ఈ పిల్లవాడిని పంపించేసి ఇక్కడ ఉండకూడదు అన్నది. ఇప్పుడు అబ్రహాముకు అర్థం కావడం లేదు. సుమారుగా 99 సంవత్సరముల వయస్సు కలిగిన ప్రాంతంలో ఇక నాకు ఎవరూ లేరు అనుకుంటున్న సమయాల్లో దిక్కుగా ఒక ఆశ్రయంగా, ఒక ఆశ్రయ వెలుగుగా వచ్చిన వాడు ఇస్మాయేలు. మరి అటువంటి వాడిని పంపించేసేయడం ఎలా అని తను దుఃఖాక్రాంతుడవుతున్నప్పుడు ప్రార్థన చేయలేదు, కానీ దుఃఖంతో ఉన్నప్పుడు దేవుడు వెను వెంటనే అబ్రహాము నేను చూస్తూ ఉన్నాను అలా అని చెప్పి హాగర్ను పంపివేయగా హాగర్ని ఆశీర్వదించాడు, ఇస్సాకును ఆశీర్వదించాడు, అబ్రహాము సారాయిని దేవుడు ఆశీర్వదించాడు. అంటే దేవుడు వ్యాజ్యమాడితే సంగతులు వేరేలా ఉంటాయి. నరులు వ్యాజ్యమాడి ఉంటే సారాయి నీకు ఎవరిచ్చారు అధికారం, నీ దాసిని నువ్వు ఎలా నీ భర్త దగ్గరకు పంపుతావు, అది సరైనది కాదు కదా అని తీర్పు తీర్చేవారేమో. లేకపోతే హాగరు నువ్వు ఒక పనిదానివి కదా, ఎలా నీ యజమానురాల్ని అంత నీచముగా చూస్తావు, తప్పు కదా అని ఇలా మాట్లాడేవారేమో. వారిద్దరికీ బుద్ధి లేదు. అబ్రహాము నువ్వు పెద్దవాడివి కదా, మరి నీ బుద్ధి ఏమైంది అని అబ్రహాముని అడిగేవారేమో. అయితే ఇక్కడ ఎవరిని ప్రశ్నించలేదు, కానీ అందరికీ కావలసిన సమాధానాన్ని పొందుకున్నారు. మరి దేవుడి వ్యాజ్యం ఆడితే ఆ విధంగా ఉంటుంది. అయితే ఇక్కడ చూసినట్లయితే ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనని అద్భుత క్రియలను చేయగలిగిన వాడు. ఆయన పరిశోధింపజాలని మహాకార్యాలు లేవు. అంటే దేవుడికి అసాధ్యమైన కార్యాలు ఏమీ లేదంటున్నాడు ఎలీఫజు. ఎలీఫజులో ఎంత గొప్ప విశ్వాసమో చూడండి. యోబు విశ్వాసం కలిగిన వాడు, అతని స్నేహితులు కూడా వారి యొక్క వచనములు విశ్వాస సహితముగా ఉన్నాయి.
వారు అతన్ని దూషిస్తూ ఉన్నారు లేక ఆయన్ని ప్రశ్నిస్తూ ఉన్నారన్న సంగతి మనం పక్కన పెడితే, వారి యొక్క ప్రశ్న జాల పదజాలాలు ఎంత ఘనంగా ఉన్నాయో. మరి ఇటువంటి స్నేహితులను మనం కలిగి ఉండాలి. కారణం ఏమిటంటే ఇక్కడ అంటున్నాడు, ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనని అద్భుత క్రియలను చేయగలవాడు. He can. ఆయన చేయగలవాడు అని వారు విశ్వసిస్తూ ఉన్నారండి. ఆయన చేయగలవాడు అని వారు నమ్ముతూ ఉన్నారు. మరి నీవు దేవుణ్ణి నమ్ముకున్నావు, బాప్తిసం పొందుకున్నావు, ఆరాధనకు వస్తూ ఉన్నావు, కుటుంబం అంతా వస్తుంది, అంతా మంచిగానే ఉంది. మరి ఎక్కడ దేవుడు నమ్ముతున్నావా? నమ్మితే సమస్తము సాధ్యమైద్ది కదా. మరి నమ్మకంలో ఎందుకు వెనకబడ్డావు అన్నది ఈ ఉదయకాలం ముందు మనం ప్రశ్నించుకోవాలి. కారణం, నమ్మకంలో నీవు వెనకబడితే, ఆయన నమ్మడంలో నీవు వెనుకబడితే ఆయన కార్యాలను చూడలేవు. అపనమ్మకం నీలో నిండిపోతుంది. సాతానుడు తన కార్యాన్ని చేసిస్తాడు. అప్పుడు నీవు ఆయన ఇచ్చు ఆశీర్వాదమునైనను, ఆయన ఇచ్చు కృప కనికరమునైనను నీవు చూడలేవు, పొందలేవు. అయితే ఎలీఫజు ఇక్కడ అంటున్న మాట ఏమిటంటే, ఆయన పరిశోధించని మహాకార్యములను లెక్కలేని అద్భుత క్రియలను చేయగలిగిన వాడు అంటూ, ఆయన భూమి మీద వర్షము కురిపించువాడు, పొలముల మీద నీళ్లు ప్రవహింపజేయవాడు. భూమి మీద వర్షం కురిపిస్తాడు. ఆ దినములలో వర్షం లేదు. యోసేపు దినములలో కరువు. ఆ కరువు భూమిలో, ఆ బీడు భూములలో వాన అవసరం. అర్థమవుతుందా? ఆ భూమి మెత్తన చేయబడాలన్నా, ఆ భూమి దున్నబడాలన్నా, ఆ భూమిలో గింజ పడాలన్నా, ఆ భూమిలో పడిన గింజ మొలకెత్తాలన్నా, ఆ భూమిలో మొలకెత్తిన ఆ గడ్డి పూస లేక మొలకెత్తిన అది ఫలభరితం అవ్వాలన్నా, నా ప్రియ సహోదరుడు, నా ప్రియ సహోదరుడు, వాన అవసరం అంటున్నాడు ఇక్కడ. ఆయన భూమి మీద వర్షమును కురిపించేవాడు, వర్షాన్ని కురిపించగలిగిన దేవుడు, పొలముల మీద నీళ్లు ప్రవహింపజేయగలిగిన దేవుడు. అటువంటి గొప్ప దేవుడు నీతో ఉన్నాడు. అటువంటి గొప్ప రక్షకుడు నీకున్నాడు. నువ్వు భయపడవద్దు, నువ్వు బెదరవద్దు, నువ్వు జడియవద్దు. దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు. అమ్మ, దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. ఆయన నీ కొరకు రాబోతూ ఉన్నాడు. ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. మరి ఆయన మీద నీవు ఆశ్రయించుకో, ఆయన మీద ఆశ్రయపడు, ఆయన నమ్ముకో. అప్పుడు ఆయన నీకు అన్నీ చేస్తాడు. అయితే నీవు విశ్వసించలేకపోతున్నా, ఆయన నమ్ముకోలేకపోతున్నా, ఆయన మీద ఆనుకోలేకపోతున్నావు. ఆయన మీద ఆనుకుంటే, ఆయన్ని ఆశ్రయం చేసుకుంటే అప్పుడు దేవుడు నీ జీవితంలో మహాకార్యాలు, గొప్ప కార్యాలు చేస్తాడు.
మరి విశ్వాసం ఉందా? మరి ఆయన మీద నువ్వు ఆనుకుంటావా? ఆనుకుంటే దేవుడు నిన్ను రక్షిస్తాడు, ఆనుకుంటే దేవుడు నిన్ను కాపాడుతాడు. ఇక్కడ అంటాడు, బలాఢ్యుల నోట ఖడ్గము నుండి వారి చేతుల నుండి ఆయన దరిద్రులను రక్షించును. కావున బీదలకు నిరీక్షణ కలుగును, ఆశ్రయమును నోరును మూసి అక్రమము నోరు మూసివేయును అంటున్నాడు. అంటే బలాఢ్యుని నోటి ఖడ్గము నుండి బీదలను కనికరించేవాడు ఆయన నిన్ను రక్షిస్తాడమ్మా. నీ మార్గముల నుండి, బలాఢ్యుల నుండి, బలాత్కారము చేయు వారి చేత నుండి ఆయన నిన్ను రక్షిస్తాడు. ఉన్నతమైన స్థితి స్థానములో నిన్ను నడిపించడానికి ఆయన సంసిద్ధుడైన వాడు. మరి అటువంటి దేవుణ్ణి నీవు నమ్ముకున్నావా? అటువంటి దేవుని మీద నీవు ఆశ్రయించుకుంటున్నావా? అటువంటి దేవుని మీద నీవు ఆధారపడుతున్నావో ప్రశ్న వేసుకో ఉదయకాలం. ఒకవేళ లేదు, ఆధారపడలేదు, సన్నగిల్లిపోయానన్న బాధలు ఆలోచనలు నీవు ఉంటే వెను వెంటనే కళ్ళు మూసుకో, ప్రార్థన చేస్తాను. ఇప్పుడైనా దేవుని యొక్క సహాయం చేయి. ఆయన నీకు సహాయం చేయటానికి సంసిద్ధుడై ఉన్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, జీవం కలిగిన యేసు ప్రభు, జీవాధిపతి, ఉదయకాలం నీ పాదాలకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. దేవరాజ రక్షకుడు, మీరు ఈ రోజునట్లు కనికరించి కాపాడండి. అవును, 5వ అధ్యాయం యోబు గ్రంథం మేము చూసినప్పుడు ఎలీఫజు అంటున్న అత్యంత శ్రేష్టమైన వాడు, నా ఆశ్రయదుర్గమై ఉన్న నా దేవుడు, నా మరణాలకించుచున్న నా దేవుడు. అవునైనా ఈ ఉదయకాలం ముందు ఎవరైతే దుఃఖముతో, వేదనతో, బాధతో ఉన్నారో, నెమ్మది లేకుండా ఉన్నారో వారికి మీరు ఈ ఊరటను మీరు కలుగజేస్తారని నమ్మి స్తుతిస్తూ ఉన్నాను. వీటికి సమస్త మెరిగిన దేవునికి సర్వాధికారికి, వినిన వారిని, చూచుచున్న వారిని మీరు మరి ఎక్కువగా మరి మెండుగా ఆశీర్వదించి దీవించి కనికరించి కాపాడుదురని రక్షకుడమైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను మరి ఎక్కువగా దీవించును గాక. ఆమేన్.